Introduction. నమస్కారం! నేడు మనం మాట్లాడుకోబోతున్న విషయం ముక్కు దిబ్బడ అంటే నాసల్ కంగేషన్. చలికాలం, దుమ్ము, అలర్జీలు, సైనసైటిస్ ఇవన్నీ మన ముక్కులో గాలి ప్రవాహాన్ని ఆపేస్తాయి. దాంతో మనం నిద్రపోవటం కష్టమవుతుంది, తలనొప్పి వస్తుంది, శరీరంలో ఆక్సిజన్ సరఫరా తగ్గిపోతుంది. ఈ పరిస్థితి రోజువారీ పనులను కూడా ప్రభావితం చేస్తుంది. Causes of Nasal Congestion. ముక్కు దిబ్బడకు అనేక కారణాలు ఉంటాయి. అలర్జీలు, వైరల్ ఇన్ఫెక్షన్, సైనసైటిస్, చల్లని వాతావరణం, డస్ట్ మరియు పొల్యూషన్. ఇవి ముక్కు లోపలి కేశనాళికలో ఇన్ఫ్లమేషన్ కలిగిస్తాయి. అదే కంగేషన్ అంటే swelling and blockage. Internal Path of the Problem. మన ముక్కు దిబ్బడ కేవలం గాలి ప్రవాహం మాత్రమే కాదు, ఇది మొత్తం శ్వాస వ్యవస్థకు సంబంధం కలిగి ఉంటుంది. మన ముక్కు గాలి శుద్ధి చేసి ఊపిరితిత్తులకు పంపుతుంది. ముక్కు దిబ్బడ వల్ల ఆక్సిజన్ సరఫరా తగ్గిపోతుంది, రక్తంలో ఆక్సిజన్ తగ్గుతుంది, మెదడు అలసటగా మారుతుంది. Introduction to Magnetic Therapy. ఇప్పుడు చూద్దాం, మ్యాగ్నెటిక్ థెరపీ ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తుంది. మ్యాగ్నెటిక్ థెరపీ అనేది భూమి యొక్క సహజ మ్యాగ్నెటిక్ ఎనర్జీను ఉపయోగించి శరీరంలోని రక్త ప్రసరణను మెరుగుపరిచే ప్రక్రియ. రక్త ప్రసరణ పెరిగితే ఆక్సిజన్ సరఫరా మెరుగవుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. Magnetic effect on blood. Magnetic field మన రక్తంలోని ఐరన్ మాలిక్యూల్స్ పై స్వల్ప ప్రభావం చూపుతుంది. దాంతో రక్తనాళికలు సడులుతాయి, రక్త ప్రవాహం వేగవంతమవుతుంది. ఈ పెరిగిన సర్క్యులేషన్ వల్ల సైనస్ ప్రాంతాలకు ఎక్కువ ఆక్సిజన్ చేరుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గి కంగేషన్ సడిలిపోతుంది. Magnetic Therapy on sinus and nose. ముక్కు చుట్టూ ఉన్న సైనస్ కవిటీలు, ఫ్రంటల్, మ్యాక్సిలరీ, ఎథిమాయిడ్ ఇవి మ్యాగ్నెటిక్ ఫీల్డ్తో స్పందిస్తాయి. మ్యాగ్నెటిక్ థెరపీ వలన ఈ ప్రాంతాలలో రక్త ప్రసరణ పెరుగుతుంది. దాంతో శరీరంలోని హిస్టమైన్ విడుదల తగ్గుతుంది. దీనివల్ల స్వెల్లింగ్ తగ్గుతుంది మరియు గాలి మార్గం మళ్ళీ తెరుచుకుంటుంది.
Healing mechanism. Magnetic therapy శరీరంలోని సెల్స్లో మైటోకాండ్రియా యాక్టివిటీని పెంచుతుంది. అదే శక్తి ఉత్పత్తిని పెంచుతుంది. ముక్కు లోపలి కణాలు వేగంగా రికవరీ అవుతాయి. దాంతో ముక్కు దిబ్బడ మాత్రమే కాదు, తలనొప్పి, అలసట, శ్వాస కష్టాలు కూడా తగ్గుతాయి. Sleep and relaxation. ముక్కు దిబ్బడ ఉన్నప్పుడు రాత్రి నిద్ర కష్టమవుతుంది. మ్యాగ్నెటిక్ థెరపీ వలన రక్త ప్రసరణ సరిగ్గా జరిగి ఆక్సిజన్ సరఫరా పెరిగి నిద్ర కూడా మెరుగవుతుంది. శరీరానికి సమతుల్యం తిరిగి వస్తుంది. Home use and practice. Magnetic థెరపీని ఇంట్లోనే చేయవచ్చు. Biomagnetic mattress వాడటం ద్వారా శరీరానికి సమగ్ర ఫీల్ లభిస్తుంది. రోజుకు 8 గంటలు క్రమం తప్పకుండా వాడితే ముక్కు దిబ్బడ తగ్గిపోతుంది. Conclusion and reminder. Magnetic therapy ఒక సహాయక పద్ధతి మాత్రమే. ఇది మందుల స్థానంలో కాకుండా శరీర సహజ శక్తిని పెంచటానికి ఉపయోగపడుతుంది. పోషకాహారం, నీరు, నిద్ర, మానసిక ప్రశాంతత ఇవన్నీ కలిపి పాటిస్తే ముక్కు దిబ్బడ పూర్తిగా తగ్గిపోతుంది. నిశ్చల మనసు, సరిగ్గా శ్వాస ఆరోగ్యానికి మూలం.